అందరికీ నమస్కారం. ఈ నెల 18కి, 18 జనవరికి మన నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. దానికోసము అందరం మన రాజ్ థియేటర్ దగ్గర వచ్చేసి మన లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ మన బ్లడ్ సద్దాం గారు కండక్ట్ చేస్తున్నారు. దానికోసం అంతా తెలుగుదేశం కార్యకర్తలు కానీ, మన తెలుగుదేశం బాలకృష్ణ అభిమానులు కానీ, సీనియర్ ఎన్టీఆర్ అభిమానులు కానీ అందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.
జనవరి 18, 2026న అన్న సీనియర్ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ లేనప్పటికీ ప్రతి ఏటా లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ అనే క్యాంపైన్ నడుస్తా ఉంది. ఈ క్యాంపైన్ ని సక్సెస్ఫుల్ గా చేస్తా ఉన్నారు. ప్రతి ఏటా యువతకు స్ఫూర్తినిస్తూ స్వయంగా హిందూపురం ఎంపీ బాలకృష్ణ గారు, నారా భువనేశ్వరి గారు, అలాగే నారా బ్రాహ్మణి గారే రక్తదాన కార్యక్రమాల్లో పాల్గొని మంచి మెసేజ్ ఇస్తున్నారు. అదే స్ఫూర్తితో ఈరోజు మన పెద్ద ఆయన ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే మన యువనేత ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారి ఆధ్వర్యంలో నంద్యాల రాజ్ థియేటర్ నందు కూడా జనవరి 18వ తేదీ లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో యువత అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరడం జరుగుతుంది.
జనవరి 18వ తారీఖు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా స్థానిక నంద్యాల తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు ఈ యొక్క రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నందమూరి అభిమానులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.